హ్మ్.
అనేటువంటిది ఇప్పుడు మనం ఓ బాంబు వేస్తే ఆ ప్రాంతం అంతా తగలబడి మంటలు రేగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే కదా ఆ రోజున ఆగ్నేయాస్త్రం.
అవును. హ్మ్.
అట్లాగే నిర్దేశిత లక్ష్యాన్ని ధ్వంసం చేశారు, అదే కదా మిస్సైలు.
హ్మ్.
అప్పుడు బాణాల రూపంలో అంటే ఆ రాసినటువంటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, అట్లాగే ఇంత భవిష్యత్ దర్శనం.
హ్మ్.
ఇవాళ రోజున నువ్వు శాస్త్రాన్ని ఏది చదివాను కాబట్టి చదివిన తర్వాత రేపేమొస్తుందో ఎల్లుండి ఏమొస్తుందో వాతావరణాన్ని గురించి చెప్తున్నావు అంటున్నావు, Very good.
హ్మ్.
కానీ ఎన్ని వేల సంవత్సరాల ముందు మనకి పంచాంగాలు రాశారు, ఎన్ని వేల సంవత్సరాల నుంచి మనకి ఈ అమావాస్య ఇవన్నీ ఎట్లా చెప్పగలుగుతున్నారు వీళ్ళు?
హ్మ్.
అంటే ఎన్ని వేల సంవత్సరాల క్రితం భవిష్యత్ దర్శనం చేయగలిగారు.
అది. హ్మ్.
అంటే మన శాస్త్రంలో చాలా గొప్పతనం ఉంది. సరిగ్గా దాన్ని గనక అంటే మన దుర్మార్గం, మన దగ్గర ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యం ఏంటి అంటే ప్రపంచంలో ఏ దేశమైనా తన సంస్కృతికి సంబంధించినటువంటిది, సంప్రదాయాలకు సంబంధించిన దాని మీదన ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణమైనటువంటి చెక్ చేసుకుని ఆ అందులో ఉన్నటువంటి దాన్ని వాడుకున్నారు.
హ్మ్.
మన దగ్గర వచ్చేటప్పటికి శా మన దగ్గర ఉన్న ఆయుర్వేదం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, లేదా యోగా ఉంది ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇవాళ రోజున ఫిజియోథెరపీ పేరుతోనో లేకపోతే కనుక మసాజుల పేరుతోనో నువ్వు ఇంగ్లీష్ వైద్యంలో చేస్తున్నావు తప్పించి ఎన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు కనిపెట్టారు ఇట్లాంటి ఏ మొక్క ప్రతి మొక్క ఉపయోగం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ సరిగ్గా కనుక మన పుస్తకాల్లో ఇది చెప్తా ధర్మం గురించి ఇప్పుడు చెప్తున్నారు డాక్టర్లు, నువ్వు అది తింటే బల ఇదిగా ఉంటావు, డి విటమిన్ అంటే ఎండలో ఉండాలి. సూర్య నమస్కారం ఎందుకు పెట్టారు మన చిన్నప్పుడు?
అది. అవును.
డి విటమిన్ మన శరీరానికి రావాలనే కదా.
అంటే సైన్స్ పరంగా చూసుకుంటే అంతే. అవును. హ్మ్.
అట్లా సైన్సుతో సైన్సుతో మన శాస్త్రాన్ని మిళితం చేసి ఆ సర్వే ఇది చేయాల, పరిశోధనలు చేయాల.
అది లింక్ చేసి చేసారు. హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే నాస్తిక హేతువాద అతి సెక్యులర్ భావజాలం.
హ్మ్. అవును. అవును. అవును.
ఇదంతా ఇప్పుడు అనిపిస్తుంది ఈ వయసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే వయసును బట్టి మార్పు.